హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే మెట్రోలోంచి దిగేసి బయటికి వెళ్తున్నాం. సో ఇక్కడ ఒక విజిటింగ్ ప్లేస్ అయితే ఉండిద్ది అనమాట. సో దాన్ని చూడటానికి వెళ్తున్నాం. మెట్రోలో ఎలా ఉండిద్ది అంటే సింగపూర్లో అంతా కూడా అండర్ గ్రౌండ్ మెట్రో ఉండిద్ది అనమాట. సో ఇప్పుడు మీరు చూసిందంతా కూడా అండర్ గ్రౌండ్లోంచి బయటకు వచ్చేసాం. సో ఇక్కడికి వచ్చినాక ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. ఈ ఎదురుగా వస్తుంది కదా, అక్కడ పైన డిస్ప్లే చేస్తారు టికెట్స్ రేట్స్ అనేవి కూడా. మనం వెళ్ళి తీసుకొని మనం ఈ పార్కులోకి అయితే ఎంటర్ అవ్వాలన్నమాట. మేమైతే క్లౌడ్ ఫారెస్ట్కి వెళ్తున్నాం. సో టికెట్ అయితే తీసుకున్నాం, తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాం. సో ఎదురుగా అయితే హోటల్ ఉంది కదా, పెద్ద హోటల్ ఉంది. సో ఇది ఇక్కడ సింగపూర్లో కల్లా అతి పెద్ద హోటల్ అనమాట. ఆ హోటల్ పేరు marina bay sands అంటారు. సో ఇంకా అయితే మేము పార్క్లోంచేసి వెళ్తూ ఉన్నాం. ఎదురుగానే చిన్న చిన్న బస్సులు అవి మనం బుక్ చేసుకుంటే ఈ పార్క్ మొత్తం కూడా తిప్పి చూపిస్తారనమాట. ఎందుకంటే ఈ పార్క్ అనేది 200 ఎకరాల్లో ఉండిద్ది. అంటే ఎవరైనా నడవలేని వాళ్ళు అవి బుక్ చేసుకుంటారు ఇక్కడికి వచ్చిన విజిటర్స్. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పార్క్ మొత్తం కూడా ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న కాలువలు ఉంటాయి అనమాట. అంటే వాటర్ ఫాల్స్, ఈ వాటర్ చూశారు కదా పైకి పెట్టేశారు పైపుల్లోంచి. పైన ఒక బ్రిడ్జ్ ఉండిద్ది, ఆ బ్రిడ్జ్ మీదుగా అటు సైడ్కి అయితే నడుచుకుంటే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడే మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతా ఉన్నాం. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఆగేసాం అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర అందరూ కూడా ఫొటోస్ తీసుకున్నారు. ఎదురుగా చూశారు కదా, అవంతా కూడా చాలా పెద్ద బిల్డింగ్లు కూడా ఉంటాయి అటు సైడు. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ స్టెప్స్ ఎక్కి ఆ బ్రిడ్జ్ మీదుగా వెళ్ళాలన్నమాట. అందుకోసమే మేము పైకి వెళ్తున్నాం. ఇక్కడ మ్యాప్ కూడా ఉండిద్ది, మ్యాప్ చూసుకొని తిరుగుతూ ఉండాలన్నమాట. ఈ పార్క్ మొత్తం ఎటు వెళ్ళాలి ఏందనేది. ఇదే బ్రిడ్జ్ అనమాట, ఆ పార్కులో ఉండ చిన్న కాలువ మీదది. ఇక్కడ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ బాగుండిద్ది అని చెప్పేసి ఆ ఎదురుగా జెయింట్ వీల్ అంతా కానొస్తుంది కాబట్టి ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. సో ముందుకు అయితే వెళ్తున్నాం. ముందుకు వెళ్ళినట్లయితే మ్యాజికల్ ట్రీస్ ఉంటాయి అన్నమాట. ఆ మ్యాజికల్ ట్రీస్ తర్వాత అవతలకి వెళ్ళినట్లయితే క్లౌడ్ ఫారెస్ట్, ఇంకా ఫ్లవర్ డోమ్స్ అని రెండు ఉంటాయి. మ్యాజికల్ ట్రీస్ అయితే నైట్ వచ్చేళ్ళకి మ్యాజికల్ ట్రీస్లో మొత్తం కూడా కలర్స్ లైట్ చేస్తారు. సో అది చాలా బాగుండిద్ది. Singapore వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇది మిస్ అవ్వరు. ఇక్కడ ఎదురు ఎవరో ఇండియా వాళ్ళు ఉన్నారు, అక్కడ తమిళ వాళ్ళు అట్టుంది వాళ్ళు. మేమైతే ముందుకు వెళ్ళిపోతున్నాం. ముందుకెళ్ళిన తర్వాత ఈ బ్రిడ్జి దిగిన తర్వాత కొన్ని అయితే అక్కడ అంతా ఏనుగులు, కోతి బొమ్మలు అవన్నీ కూడా చాలా రకాలుగా పెట్టుంటారు అన్నమాట. అవన్నీ కూడా బాగుంటాయి. సో ఇప్పటివరకు అయితే మేము చూడలేదు, అందుకోసం అని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాం. ఈ హోటల్ మాత్రం ఎంత దూరం వెళ్ళినా కానీ మనకి వెనక్కి కానొస్తానే ఉండిద్ది. ఇదంతా కూడా ఏంటంటే ఏరియా మొత్తం కూడా సింగపూర్లో కల్లా మెయిన్ ఏరియా అనమాట. అంటే డౌన్ టౌన్ అని సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, హోటల్స్ కానీ, ఇంకా రెస్టారెంట్లు అన్నీ అతి పెద్దవి అన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాలోనే ఉంటాయి. ఇప్పుడే మేము పార్క్లోకి ఎంటర్ అయ్యాం. చూశారు కదా, చెక్కలతో కూడా అన్నీ ఉన్నాయి.
ఇక్కడ అన్నీ ఎక్కడికక్కడికి ఏంటంటే ఇక్కడ వాష్రూమ్స్ కానీ ఫుడ్ కోర్ట్స్ కానీ ఇవన్నీ ఎక్కడికక్కడికి ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. సో ఇక్కడ అన్నీ కూడా ఏంటంటే మధ్యలో కానీ డస్ట్ కూడా వేయకూడదు ఈ పార్కులో తిరుగుతా. ఇక్కడ చిన్న చిన్న కోళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి, అంటే అవన్నీ పార్కులో తిరిగేవి అనమాట, ఎవరు తీసుకెళ్లరు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న బొమ్మలు పెట్టుంటారు ఈ పక్కన కూడా. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఎక్కడికక్కడికి బెంచ్లు అయితే వేసి ఉంటారన్నమాట. బెంచ్లు కానీ ఇక్కడ డైరెక్షన్ చూపించడం. ఇంకా ఏంటంటే ఈ పార్కు నిండా కూడా అన్ని చెట్లు బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ చూశారు కదా ఏనుగులు, ఇవన్నీ బొమ్మలు అన్నమాట. సో పార్కు నిండా బొమ్మలు పెట్టారు విజిటర్స్ వస్తుంటారని చెప్పేసి. వీళ్ళంతా కూడా ఫారినర్స్, వీళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు, తిరుగుతూ ఉన్నారు. సో మేమైతే క్లౌడ్ ఫారెస్ట్కి వెళ్ళాలని చెప్పేసి స్టార్ట్ అయ్యి వెళ్తున్నప్పుడు ఆ క్లౌడ్ ఫారెస్ట్కి ముందు అయితే క్రౌడ్ అయితే ఇలా ఉండిద్ది అనమాట. సో జనాలు ఎక్కువగా ఉంటారు ఈ ఏరియాలో. ఎక్కువ జనాలు ఏంటంటే ఒక సైడ్ ఏం క్లౌడ్ ఫారెస్ట్, ఇంకో సైడ్ ఫ్లవర్ డోమ్స్ ఉంటాయి. సో ఆ రెండు ప్లేసులు చూడటానికి అయితే వెళ్తుంటారు కాబట్టి ఎక్కువ జనాలు ఇక్కడే ఉంటారు. అదేవిధంగా ఏంటంటే రెస్టారెంట్లు కూడా KFC, burger centre అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే చెక్కతో చేసిన కొన్ని బొమ్మలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే సింహం బొమ్మలు, పెద్ద పెద్ద పులి బొమ్మలు అవన్నీ కూడా ఉంటాయి. సో అవి చూడటానికి జనాలు కూడా వస్తుంటారు. అవి ఎదురుగా చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళి ఆ రైట్ సైడ్ నుంచి క్లౌడ్ ఫారెస్ట్లోకి వెళ్ళాలని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము. జనాలు మొత్తం ఇవాళ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు, వీకెండ్ కాబట్టి ఎక్కువ జనాలు వచ్చారు. ఈ అంతా చూశారు కదా, ఆ పక్కన అన్ని కోతి బొమ్మలు పెట్టుండే, సారీ పులి బొమ్మలు పెట్టుండే, అవన్నీ కూడా చెక్కతో చెక్కినాయి అనమాట. ఎందుకంటే సింగపూర్లో చెక్క అనేది బాగా దొరికిద్ది. ఎందుకంటే ఇక్కడ సింగపూర్లో చెట్లు చాలా పెద్ద పెద్దవి ఉంటాయి అన్నమాట. 100-150 సంవత్సరాల చెట్లు ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే చెక్క ఇవి బాగా దొరుకుతాయి. వీళ్ళంతా కూడా రైట్ సైడ్ ఉండేవాళ్ళు మొత్తం కూడా క్లౌడ్ ఫారెస్ట్కి వెళ్ళటానికి క్యూలో ఉండేవాళ్ళు అనమాట. ఇది అంతా జనాలు అయితే ఎక్కువగా ఉండటం వల్ల క్యూ అనేది చాలా ఉంది. సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఎక్కువగా విజిటర్స్ వచ్చారు కాబట్టి అక్కడ అంతా కూడా ఫుల్ అయ్యి ఉందన్నమాట. ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నారు కదా, చిన్న చిన్న ఆర్చీ లాంటివి కానీ లోపలికి వెళ్ళినట్లయితే బొమ్మలు ఉంటాయి అన్నమాట. అంటే ఏనుగు బొమ్మలు ఇవన్నీ కూడా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. సో ఇక్కడ చెట్లు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ చూశారు కదా, ఇక్కడ రాళ్ళు ఎంత నీట్గా చెక్కారు అంటే షేపులు ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా డిఫరెంట్ షేప్స్లో చెక్కి పెట్టారు. ఇక్కడ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. అవంతా కూడా చిన్న చిన్న కొండల టైప్లో ఉంటాయి అన్నమాట, చూడటానికి అంతా బాగుంటాయి ఇక్కడ. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎక్కడికక్కడ మ్యాప్ ఉండిద్ది, మనం ఎటు వెళ్ళాలి ఏంది అనేది. ఎందుకంటే మ్యాపులు లేవంటే మనం ఎటు వెళ్తున్నాం కూడా తెలియదు ఈ పార్కులో, అంత పెద్ద పార్క్ అనమాట. సో ఇక్కడ చూశారు కదా రాయిని ఎట్లా చెక్కారో, మొత్తం కూడా అంతా చాలా బాగా చెక్కారు అనమాట. అంటే చూడటానికి బాగుండే విధంగా చెక్కారు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే అంతా కూడా ఏంటంటే మొత్తం వీడియోస్ తీసుకుంటారన్నమాట. మంచి లొకేషను బాగుండిద్ది అని చెప్పేసి. ఇక్కడ అయితే ఎక్కువగా ఫారినర్సే వస్తారు. ఎదురుగా చూసుకున్నట్లయితే ఏనుగు బొమ్మలు ఉంటాయి కదా ఇక్కడ. అక్కడేమో సింహం బొమ్మలు, ఈ రెండు సైడ్లో ఇక్కడ ఏనుగు బొమ్మలు ఉంటాయి, ఎదురుగా ఏమో సింహం బొమ్మలు ఉంటాయి. ఓ పక్కేమో ఇంకా ఏంటంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చెట్లు కూడా చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. మర్రి చెట్లు లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇగో ఏనుగు బొమ్మ ఉంది కదా, చాలా బాగుండే. ఇట్లా అటు ఒకటి ఇటు ఒకటి పెట్టారు ఇక్కడ. సో ఇవన్నీ ఇక్కడ బాతు బొమ్మలాగా, సింహం బొమ్మలాగా, అంటే పార్క్ నిండా కూడా అన్ని రకాల బొమ్మలు పెట్టారన్నమాట. వచ్చిన వాళ్ళు చూస్తారు బాగుంటాయి అని చెప్పేసి. పార్క్ అంతా బాగా మెయింటైన్ చేస్తారన్నమాట ఇక్కడ. ఎంతలో పెద్ద పార్క్ అయినా కానీ జనాలు ఎప్పటికప్పుడు ఎక్కువ మంది వస్తూ ఉంటుంటారు. అంతా కూడా ఏంటంటే నీట్గా ఉంచుతారన్నమాట. అంటే ఏదన్నా పడ్డా కానీ అంతా క్లీన్ చేయటం అవన్నీ కూడా పని వాళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుతారు. ఇక్కడ చూసుకున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ ఏంటంటే జంతువుల బొమ్మలు మొత్తం కూడా ఇక్కడ పెట్టారన్నమాట. పార్క్లో వరుసగా ఉంటాయి అన్నమాట. కింద నదిలాగా ఉండిద్ది, ఆ నది దాకా అయితే ఈ బొమ్మలన్నీ పెట్టేశారు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఈ ప్లేస్లో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.